భారీ వర్షాలతో సామాన్య ప్రజానీకాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి సమయంలో సైతం వినాయక చవితిని పురస్కరించుకుని మంగళగిరి ప్రాంతంలో గతం కంటే మిన్నగా భారీ స్థాయిలో విగ్రహాలు ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు మంగళగిరి పట్టణ రూరల్ ప్రాంతంలో రెండు వందల యాభై పైన విగ్రహాలు ఈ సంవత్సరం ఏర్పాటు చేసినట్టు కమిటీ నిర్వాహకులు చెబుతూ ఉన్నారు. వాస్తవానికి హైదరాబాద్ తర్వాత మంగళగిరి ప్రాంతంలోనే ప్రతి సంవత్సరం వినాయక విగ్రహాలు సంబంధించినటువంటి భారీ ఏర్పాట్లు చేస్తూ ఉత్సవాలు ఘనంగా జరుపుతూ ఉంటారు. కరోనా తర్వాత ఈ సంవత్సరం ఇంత పెద్ద మొత్తంలో పెట్టడం అని నిర్వాహకులు చెబుతూ ఉన్నారు. పాత మంగళగిరి, కొత్త మంగళగిరి అయితే గతం కంటే మిన్నగా ఈసారి మంగళగిరి నగర శివార్లు అపార్ట్మెంట్ కల్చర్ బాగా పెరిగిన నేపథ్యంలోనే ఎక్కువగా అపార్ట్మెంట్లో సైతం పెద్ద పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఐదు అడుగుల దగ్గర నుంచి ఇరవై అడుగులు ఎత్తు వరకు ఉన్నటువంటి విగ్రహాలను హైదరాబాద్ నుంచి తీసుకుని వచ్చి మంగళగిరిలో ఏర్పాటు చేశారు. ఈ నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని వివిధ విగ్రహాల వద్ద వివిధ రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు ఇప్పటికే ఏర్పాటు చేశారు.
యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా మొదట పేపర్లతోటి ఆ బొమ్మలు తయారు చేసుకొని మనమే ఒక రిక్షా బండి మీద పెట్టి తీసుకెళ్లేట పరిస్థితుల నుంచి ప్రారంభమైన ఉత్సవాలు ఈరోజు పెద్ద ఎత్తున ఒక్కొక్క ఉత్సవం ఏర్పాట్లు కూడా పాతిక లక్షల నుంచి యాభై లక్షల దాకా కూడా ఖర్చు పెట్టేంత స్థాయిలో ఈ ఉత్సవ సెంటర్లని కమిటీలు తీసుకురావడం, మరి కమిటీ వాళ్ళందరూ కూడా ఈ వినాయక స్వామి ఉత్సవాలు నిర్వహిస్తే వారందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు అందటం, వారందరికీ కూడా ఎంతో ప్రయోజనాలు మేలు జరుగుతుంది. అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఉత్సవాలను ఎప్పటికప్పుడు పెంచుకుంటా నిర్వహణ చేస్తా ఉన్నారు. మా దృష్టికి వచ్చింది ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు నుంచి నలభై దాకా మా దృష్టికి వచ్చినాయండి. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు ఇంకా ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారు ప్రతి సెంటర్లో కూడా. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కష్టాలున్నా మాది ఆది ఉత్సవం గణనాథుడి ఉత్సవాన్ని మనం నిర్వహించుకోవాలి. ఆ స్వామివారి పూజలు చేసుకుంటే మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పని ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఈ సంవత్సరం అనుకున్న దానికన్నా కూడా ప్రతి సెంటర్లో ఏ సందులోకి వీధిలోకి వెళ్ళినా సరే ఒక ఉత్సవ విగ్రహం అనేది అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడున్న చిన్న పిల్లల కానించి పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారు, పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు మంగళగిరి నగరంలో.
కాలుష్యం వల్ల మనం బారిన పడకుండా మట్టి విగ్రహాలే మనం పెట్టాలనేది ఒక ఇదితోటి ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ తెలియపరుస్తున్నాము. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఎంత వారం నుంచి వర్షాలు పడుతున్నా వరదలు వస్తున్నా కానీ వాటిని ఎదుర్కొని మంగళగిరిలో దాదాపుగా నూట నలభై పైనే విగ్రహాలు పెట్టడం జరిగింది. మరి వినాయకుడు అంటే మనం మొదటి పండుగ వినాయకుడికి పూజ చేస్తాం. అలాగే ఎవరు ఎంత ఇబ్బందులు పడుతున్నా కానీ ఇప్పటికీ కూడా ఇన్ని విగ్రహాలు పెట్టి సెంటర్ సెంటర్కి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియదు.
పందిళ్ళు వేసి ఉన్నారు, గణనాథ విగ్రహాలు పెట్టి. మరి ఉన్న కమిటీ వారు కూడా జాగ్రత్తగా తూచ తప్పకుండా క్రమం కూడా తప్పకుండా మరి భక్తి శ్రద్ధలతో మరి తొమ్మిది రోజులు కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా పనిచేస్తూ స్వామివారి పూజలు కరెక్ట్గా పూజ చేస్తూ నిర్వహిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అదేవిధంగా రేపు ఆదివారం జరగబోయే ఆ ఊరేగింపు ఉత్సవాల్లో కూడా మరి ఎవరు ఎటువంటి అవాంఛనీయులు కానికుండా భక్తి శ్రద్ధలతో కూడా మరి ఊరేగింపుని, స్వామివారి ఊరేగింపుని నిమజ్జనం కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి, మరి అలాగే మన మంగళగిరి నూతనంగా ఎన్నుకున్న కన్వీనరు మన ఆకురాజు నాగేంద్రం గారు, అలాగే అధ్యక్షులు జొన్నాడ వెంకటరామయ్య గారు, అలాగే మా కమిటీ మొత్తం కూడా మరి మేము కూడా పాటుపడి స్వామివారి కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పేసి నేను భావిస్తున్నాను.